దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 147 అధ్యాయము 7వ వచనం. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి. చూడండి, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడైన యెహోవాను మనము కృతజ్ఞతాస్తుతులతో కీర్తించేవారిగా ఉండాలి. ప్రతిరోజు దేవాది దేవుడు మనకి ఎంతగానో గాలి, నీరు, ఎండ, మంచి వాతావరణాన్ని ఉచితంగా దయచేస్తూ ఉన్నారు. ఆయన యొక్క కృప ఈ లోకమంతా విస్తరించి ఉంది. ఈ లోక జనులందరినీ ఆయన పోషిస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు. అయితే గతించిన వారం నుంచి వారం వరకు, గతించిన సంవత్సరాలు, నెలలు, మరి గడియలన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉన్నారు. అనేకమైనటువంటి భయంకరమైన ఉపద్రవాల నుంచి మనల్ని ప్రభు విడిపించారు. దేవుని యొక్క సహాయము పొందుకొని ఇప్పటి వరకు మనం ఈ విధంగా నిలుచున్నాము. కనుక దేవుని యొక్క మందిరంలోనికి మనము వెళ్ళి ప్రతి వారము కూడా ఆయన యొక్క విశ్రాంతి దినాన్ని ఎంతో గొప్పగా మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో అప్పుడు మనల్ని బట్టి దేవుడు ఎంతో ఆనందిస్తారు, సంతోషిస్తారు. అయితే దేవుడు చేసిన మేలులను కొందరు పొందుకుంటూ ఉంటారు, కానీ ఎంత మాత్రం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వారుగా ఉంటారు. అయితే మరి ఆ దేవుడు మనల్ నుంచి వెండి బంగారం కోరుకోవటం లేదు, కానీ మనము ఆయన ద్వారా పొందుకున్న మేలులు బట్టి, కార్యాలు బట్టి ఆయన సన్నిధిలో మళ్ళీ మనం తగ్గించుకొని ఆయన నామాన్ని హెచ్చిస్తూ, ఆయన కనపరుస్తూ, ఆయన కీర్తిస్తూ, ఆయన కొనియాడుతూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నప్పుడు మన బట్టి ఆయన నామానికి ఎంతో మహిమ వస్తుంది. మన బట్టి మన ప్రభు ఎంతో ఆనందిస్తారు. కనుక ఇప్పటి వరకు దేవుడు మీ జీవితంలో లెక్కలేనటువంటి కార్యములు చేసి ఉన్నారు కదా. ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు మీరు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దేవుడు జరిగించారు కదా. మరి వాటన్నిటిని మరిచి విడిచి తిరుగుతున్నావేమో. అలా కాకుండా ప్రతి వారం నువ్వు దేవుని మందిరంలోనికి ఎంతో కృతజ్ఞతతో ప్రవేశించి ఆయన మందిరంలో దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి, నీకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి ఎంతో కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ ఆయన ఆరాధించు, ఆయన కనపరచు, ఆయన కొనియాడు. ఆయన యొక్క పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించి ఆయనను స్తుతిస్తున్నటువంటి నిన్ను బట్టి దేవుని యొక్క నామము ఎంతో గొప్పగా ఘనపరచబడుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ కలిగించేయండి. వారిని వారి యొక్క ఇంటి వారిని మార్గంలో నడిపించండి. ఎటువంటి శోధనలో శ్రమలో ఉన్నారో ప్రభా ఇప్పుడే విడిపించండి. వారి మీద దాడి చేస్తున్న సాతాను శక్తుల ప్రభావాన్ని దూరపరచండి. ప్రభా మెలకుగా ఉండి ప్రార్థించే వారిగా వీరిని లేవనెత్తండి. నీ దైవ జ్ఞానాన్ని వీరికి ఇవ్వండి. నీ ఆలోచనలు వీరికి ఇవ్వండి. నీ కృపను వీరికి అనుగ్రహించండి. వీరిని వీరింటి వారిని గొప్పగా పోషించి కాపాడండి. ప్రతి ఒక్క అపాయాన్ని తప్పించండి. ఈ దినమంతా పగలు రాత్రి వారమంతా నీ సన్నిధి సహవాసం తోడుగా ఉంచి వారికి మీరే కృప చూపించి నడిపించమని, అయా నీ ప్రజలందరినీ చిన్నవారు మొదలు పెద్దవారి వరకు ఎంతో మీ రెక్కలతో కప్పి క్షేమంగా కాపాడి భద్రపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.